జనసేన అధికారంలోకి రాగానే we will make sure Vizag land scams అన్ని బయటికి తీస్తాం. ఏ ఎమ్మెల్యే అయితే తప్పు చేశాడో, వందలు వందల ఎకరాలు దోచుకుంటున్న ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి చెప్తా ఉన్నాను, మీ చేత మొత్తం వైజాగ్ వీధుల్లో మిమ్మల్ని ప్రజలందరి ముందు దోషులుగా నిలబెట్టి తీరుతాం.
PK నుంచి మార్పు లేదా? పవన్ కళ్యాణ్ స్టాండ్ ఏంటో, రాజకీయాల పట్ల సీరియస్నెస్ ఇప్పటికీ అదే పాత పందా. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా కూటమిని విజయం వైపు పయనించేలా చూడాలని అనుకుంటున్నారు. వైసీపీని ఓడించడమే ప్రధాన ధ్యేయంగా ఆయన పనిచేస్తున్నారు. అందుకోసమే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు.
ముఖ్యంగా జగన్ అనే వ్యక్తిని మీరు ఒక కన్ను వేయకపోతే మనకి ముక్క మిగలదు, గుర్తుపెట్టుకోండి. అభివృద్ధి జరగాలి అంటే జగన్ పోవాలి. జగన్ని పారిపోయేలా చేయండి, వైసీపీని తరిమి కొట్టేలా చేయండి, మీరు ఎక్కడికి పారిపోతారు?
అయితే ఇప్పటికీ పవన్ కళ్యాణ్కు రాజకీయాల పట్ల సీరియస్నెస్ లేదన్న కామెంట్స్ ఆ పార్టీ నేతల నుంచే వినిపిస్తున్నాయి. ఏపీ ఎన్నికలకు ఇంకా మూడు నెలలు మాత్రమే సమయం ఉంది. ఫిబ్రవరి నెలలో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలున్నాయి. అధికార వైసీపీ కూడా ఇప్పటి నుంచే అభ్యర్థుల ఎంపికపై కసరత్తులు ప్రారంభించింది. నియోజకవర్గాలను మారుస్తూ కొంత మార్పు తెచ్చే ప్రయత్నానికి జగన్ శ్రీకారం చుట్టారు. పదకొండు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చారు. మంత్రులకు కూడా మినహాయింపు ఇవ్వలేదు. ఓవైపు అధికార వైసీపీ అంత సీరియస్గా స్టెప్స్ వేస్తుంటే పవన్ మాత్రం నింపాదిగా ఉన్నారు. ఇప్పటి వరకు ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తామన్న క్లారిటీ ఆయనకు లేదు. అంతేకాకుండా వేల మీద లెక్కపెట్టినంత అంటే పదిలోపు నియోజకవర్గాల్లోపే జనసేనకు బలమైన అభ్యర్థులున్నారు. ఆర్థికంగా సామాజికంగా బలమైన వారు పది మంది మాత్రమే ఉంటారన్నది కాదనలేని వాస్తవం. అలాంటి పరిస్థితుల్లో ఇతర పార్టీల నుంచి వచ్చేవారు కూడా లేరు. అధికార వైసీపీ నుంచి వస్తే చేర్చుకునే అవకాశం లేదు. బలహీనంగా ఉన్న కాంగ్రెస్ నుంచి వచ్చిన వారిని చేర్చుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు పవన్కు ఉండవు. కానీ అసలు ఆ ప్రయత్నమే చేసినట్లు కనబడడం లేదు. తాను అందరితోనూ అంటీ ముట్టినట్లు వ్యవహరిస్తున్నట్లు ఉండి ఎవరిని నమ్మకపోతే ఇలాగే ఉంటది మరి. మరోవైపు వారాహి యాత్రను కూడా మధ్యలోనే నిలిపివేశారు. యాత్రను ఆపేసి నెలలు కావస్తుంది. వారాహి యాత్ర తూర్పు పశ్చిమ గోదావరి కృష్ణా జిల్లాలో కొంత భాగంలోనే మాత్రమే తిరిగింది. జనం భారీగానే వచ్చారు. ఆ వేడిని ఆసాంతం ఎన్నికల వరకు నిలపాలన్న స్పృహ జనసేనానిలో లేదు. ఇలాగైతే జనం దృష్టిలో పార్ట్ టైం పొలిటీషియన్గానే పవన్ ముద్రపడిపోతారు. ఏదో పార్టీ కార్యాలయంలో ఎంపిక చేసిన వారితో సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రసంగించి వెళ్ళిపోతే కుదరదు. క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళ్లాల్సి ఉంటుంది. జనాల మనసులను గెలుచుకోవాల్సి ఉంటుంది. తన సభలకు జనాన్ని చేరవేసే అవసరం లేదు. అది పవన్కు ఒక వరమని అనుకోవాలి. కానీ దానిని పవన్ కళ్యాణ్ సద్వినియోగం చేసుకోలేకపోతున్నారన్న విమర్శలు పార్టీ నుంచి వినిపిస్తున్నాయి. వారాహి యాత్ర ఎందుకు మొదలుపెట్టినట్లు, ఎందుకు ఆపేసినట్లు? తనకు కొద్దో గొప్ప బలమున్న చోట మాత్రమే తిరిగితే మిత్రపక్షమైన టీడీపీ దృష్టిలో చులకనగా మారరా? సీట్ల పంపకాల విషయంలోనూ టీడీపీదే పై చేయి కాదన్న గ్యారంటీ ఉందా?
అప్పుడు అనుకుని ఏం లాభం? తాను కష్టపడి తిరిగి జనంలో ఓ మూడును క్రియేట్ చేయగలిగితే టీడీపీ దానంతట అదే దిగి వస్తుంది. తన మద్దతును టీడీపీ కోరుకోవాలి కానీ తానే టీడీపీ మద్దతు కోసం పరితపించినట్లు కనిపిస్తే మరింత చులకనగా కారా అన్న ప్రశ్నకు పవన్ నుంచి సమాధానం ఉండదు. పవన్ కళ్యాణ్ వైసీపీని ఓడించడమే లక్ష్యంగా పెట్టుకోకూడదు. టీడీపీని కూడా తన మాట కాదనకుండా చేసుకున్నప్పుడే జన సైనికులు వెంట నడుస్తారు, అభిమానులు అండగా నిలబడతారు. కాకుంటే మళ్లీ మొన్నటి ఎన్నికల ఫలితాలే వస్తాయన్నది విశ్లేషకుల అంచనా. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.